మీద చెయ్యదన్నా తిరుపాదో తకలన్నా.
అదే అమ్మా.
ఆగు చచ్చిపోయినట్టుంది.
అవునన్నయ్యా.
ఆడ కూతురు ఆవిడ తోలు రావట్లేదమ్మా.
అన్నయ్య చెప్పమంటావా అన్నయ్య?
ఈ కాతి నలుగురు అక్కలు వింటారంటే దారి చెప్పమ్మా.
వింటారన్నయ్య. అన్నయ్య వెనకెవరో లేరయ్యో అన్నయ్య, ముందెవరో లేరయ్యో అన్నయ్య. దిక్కు మొక్కు లేరు అన్నయ్య, ఒకే దేవుడు లేడు అన్నయ్య. అయ్యయ్యా ముందెవరో లేరయ్యో అన్నయ్య, వెనకెవరో లేరయ్యో అన్నయ్య. అయ్యయ్యా నాయావు తోలేటి అన్నయ్య, అన్నలే లేరయ్యో అన్నయ్య. అన్నయ్య వెనక ముందు దిక్కు మొక్కు నా ఆవులు తోలేటి నాకు అన్నలు ఎవ్వరు లేరన్నయ్య.
చెల్లమ్మా, మీ ఆవిడ తోలేయమ్మా.
ఓయ్ అయ్యో ఇక్కడ ఉన్నాయన్నయ్య.
మీ ఆవిడ తోలే చూసుకోమంటావమ్మా.
చూసుకో అన్నయ్య.
అవో చెల్లె, యా చెల్లమ్మాయి, అయితే మీ ఆవుల్ని తోలే చూసుకుంటానే అమ్మా.
ఓయ్ చూసుకో అన్నయ్య.
ఓహా ఓ
ఓ ఓ
నాకు ముసలా ఒకటే ఉంది, చంపేస్తారేంట్రా?
అలవాటు అయిపోయిందండి బాబాయ్.
నేను పుట్టినప్పటి నుంచి పెరిగినప్పటి నుంచి ఆవుల్లో పుట్టాను, ఆవుల్లో పెరిగాను. కోటి ఆవుల మంది కాచాను కానీ ఇలాంటి ఆవుల్ని దూడ మాత్రం నేను చూడలేదమ్మా.
అన్నయ్య
ఈ ఆవునే కానీ కొనుక్కుంటే ఏమోనో ఏమోనో పెట్టి ఒక బోర్డు కట్టేసిందన్న పరిస్థితి.
అన్నయ్య, నా యావు దూడకి చిన్న గాథలు చెప్పమంటావు అన్నయ్య? అవునన్నయ్య. అన్నయ్యే దాని శిరస మీద చెయ్యేదన్నా సిరిపాదో తాకాలన్నా. భలే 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 సిరిపాదో తాకాలన్నా ఆవులై సవరించన్నా.
తగ్గిపోతుందా?
బాబు చిన్న డొక్క కాదు డొక్క అను మళ్ళీ.
అన్నయ్య,
ఏమ్మా
నా యావు నీ దూడని శిరస మీద చేసి సిరిపాదంగా సవరించవంగో నా యావు దూడ నిన్నేమి చేయదన్నయ్యా.
మెడికల్ కొన్నా అదేరా చెల్లె.
అన్నయ్య
అయితే మీ ఆవులని దొంగ చూసుకుంటానా?
చూసుకో అన్నయ్య.
ఓ నోటి పక్కన గుంటూరు ఎలా కట్టుకుందా? ఓహా ఓ ఓ అయ్యి బాబు చెల్లమ్మ, చెల్లె, మీ ఆవు చాలా మంచివేనమ్మా.
ఓయ్ అన్నయ్య.
ఆవు చాలా బాగుంది కానీ దూడకు తోకలేదేటమ్మా.
ఓ అన్నయ్య, తోకంటావన్నయ్య? మరి నేను వచ్చేటి దారిలో అమలాపురం బైపాస్ ఉంది కదా, బైపాస్ లో కట్టేశానన్నయ్య. ఇదిగో ఇలాంటి తోగముడి డ్రైవర్ ఉంటాడు కదా, తోకెక్కిచ్చేయడు అన్నయ్య.
తోకెక్కించేసాడా?
ఇలాంటి తోగముడి డ్రైవరే.
కొంచెం మంచిదే చెల్లె. అయితే మీ ఆవిడ సార్ పాలు తీసి చూసుకోండి.
చూసుకో అన్నయ్య.
ఏమన్నా కొంచెం చెప్పాలంటే తెల్లవారిని sambaram చేసి వాళ్ళు టీలన్నా పాలు ఎక్కడ వస్తాయి?
గోవింద గొల్లవారి గవగనే అమ్మాయి సాకలి వాడు గొల్లరాబాయ్ గొల్లరాబాయ్ అయ్యయ్యా కట్టావో ఉన్నాడు. అదే అమ్మా ఏంటో పందిరి పైకి లేకతీయటం అంటే ఆవు చాలా బలంగా ఉంది కదా, పాలు పాస్ అయిపోతుందేమో అని.
దూడలు ఎలా పెంచారు?
ఎలాగండి?
దగ్గరికి వెళ్ళి రూపాయలు అద్ది
అవును
దగ్గరికి వెళ్ళి పాలు చేసి కట్టుకొచ్చి పాలు వేసి పెంచాలా పెంచాలా పెంచారండి.
అవును, అంతే మరి పాలు పాస్ అయిపోతుందండి. చచ్చిపోతే సత్రం తమ్ముడు కూడా సెట్లో పడతారు తీసుకెళ్ళి.
గోవిందా ఊరంతా సాగరవాడు గల్లాల బాయ్ కట్టాలెవరి దాడు ముత్త గురేలేసాయ్. అయ్ అయ్ అయ్య బాబోయ్.
ఆవు చచ్చిపోయినట్టుందండి.
రే దండలు తీరా, దండలు దండలు తీరా. పొక్క పొడి.
ఓ
గోవిందా ఏడుగల మనగల గోవింద అమ్మ కథ వదిలేతున్నాడమ్మా. బాబాయ్ రే బాబు కిట్టమయ్య ఇలారా. ఇప్పుడు ఆవు రెండు మక్కలు ఇరిగిపోయి అంటవా?
ఆవు పని చేయదండి, మట్టి ఇరిగిపోయిందండి.
ఖాళీగా ఉండండి.
పని చేయదా?
పని చేయదండి బాబు.
అయ్యి బాబు పని చేయకపోతే ఎలాగప్పుడు?
మరి పని చేయకపోతే ఎలాగంటే పని చేయను అన్నట్టు ఏం చేస్తామని బాబు? ఇంకా అమ్మేసుకోవడమే, కట్టుబడికి వేసేసుకోవాలి. ఇంకా
ఊరుకోరా బాబు, అత్తరు ఇద్దరు కదా కట్టుకోడు ఎవడొస్తాడు?
కట్టుబడి ఎవడో రాడు కదండి. ముమ్మడారు మార్కెట్లోకి వెళ్ళి బండి వేసుకుని ఒక అర లీటరు పెట్రోల్ బొర్రు కానీ అదే ఇంకెందుకంటే ఆవుల్ని మధ్యలో నేనే కోసేస్తున్నానండి.
కోతరవా?
నేర్చుకున్నాను ఈ మధ్యలో.
అయితే పని చేస్తావా?
ఏం చేయమంటారు?
ఆవును కోసేసి కోటాలు వేసేసుకుని ఎవరికేం కావాలో తీసేసుకోండి.
ఎవరికేం కావాలంటే ఇంక తీరా ముందుకుండా కోస్తున్నాను కాబట్టి అండి నాకు కొంచెం కోళ్ళ కట్టిన కోళ్ళు రెండు నాకే కావాలండి.
కాళ్ళు నీకు. నెక్స్ట్
ఏమన్నా నాకు గుండెకాయ కావాలండి.
ఏమ్మా
నాకు గుండె బాగా నీరసంగా ఉంటుందండి.
అలాగ ఉండదు గుళ్ళు కూడా జపాన్ వాళ్ళకి కట్టుకేంటి?
అంటే ఒక స్టైల్ వేసామండి.
ఏమన్నా కొంచెం పేగులు కావాలండి, గేలం వేసుకుందామనండి.
పేగులు ఏం చేసుకుంటారా? ఇంటికాడ ఆ మాత్రం గ్యాప్ కూడా వస్తుందండి గ్యారేజ్.
ఓయ్
ఒడ్డు కూడా మేడంకి తలకాయలే కావాలి మరి.
అరే బాబు
ఓయ్ ఏమ్మా లేదా నీకు?
లేదండి.
ఆహా అయిపోయినాయి రంగాన్ని.
అయ్యో అయిపోయినా ఇంకా ముఖ్యమైన కోరికలు రెండు ఉన్నాయి.
ముఖ్యమైన కాదు ముఖ్యమైన
అయ్యో ముఖ్యమైన రెండు ఉన్నాయి కదండి బాబు.
ఏంట్రా బాబు?
ఏంటో
అయ్య బాబు ఆవు రెండు వందలు నాకు ఇచ్చేయండి బాబు.
ఇదిగో తీసుకోరా. గోయలా ఏడుగల వరగల గోవిందో అలంత కిరమాడేలమ్మ దేవా.
ఆ కలలా పిల్లోడమ్మ అయ్యా కొంచెం అదమ్మా.
మనుచు మనుచు ఓ మధ్య మనిషికి ఏడెక్కిపోతే దాని కింద పోతుంది.
అయ్యా కొంచెం తల్లి ఓ చేతబాటడమ్మ తల్లి ఓ గొప్ప బాబాయ్. మళ్ళీ ఏమైందమ్మా?
ఈ రోజుల్లో అవుతే అనా ఇబ్బంది పెట్టారు.
ఏమండి బుచ్చిబాబు గారు, ఏం చేస్తావురా? ఇంకే కాలు కడితావా? కడిగి
బాబు పది ఏంటి బాబు, అందులో నుంచోండి బాబు.
ఎమ్మెల్యే గారా?
ఎమ్మెల్యే గారు కదా
ఓయ్ బకెట్ తీరా. ఏ కోణంత అవుతుందా? ఓ అవుతుందా? అయితే అడావిడి చేస్తావా? అడావిడి చేయాలంటే మమ్మల్ని అడిగితే మా దగ్గర డబ్బులు ఎక్కడ? ఎమ్మెల్యే గారిని అడుగు.
2 లక్షలా? ఇంకా ఏమైనా కోరికలు ఉన్నాయా?
ఏమొద్దులేండి, 2 లక్షలు ఇస్తే చాలు.
2 లక్షలు అయితే నా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి. కోటి రూపాయలు ఇప్పుడైతే మనం నువ్వు చచ్చిపోయిన తర్వాత ఇస్తాను.
ఇప్పుడు చెప్తారండి. నేను చచ్చిపోతే ఎవరికి వెళ్తారండి డబ్బులు?
మరి ఇదిగో మీ కూడా నడుచుడు.
నువ్వు చచ్చిపోతే వాటర్ ప్యాకెట్లకి, మందుకి, పుల్లలకి, నీ కొట్టిన కొబ్బరికాయలకి చచ్చిపోతే కట్టుకోవడం కదా అక్కడ.
గోయమ్మా ఏడుగల వరకు నడకవందు అమ్మ కొంచెం తప్పాడు ఓయమ్మో ఆలిపోయిందిరా. అరే బాబు పండు
హాయ్ బాబు చెల్లమ్మ, చెల్లె నీ ఆవంటే ఆవు కదమ్మా.
ఓయ్
పక్క తీస్తే 14 లీటర్లు పాలు ఇచ్చిందమ్మా. రెండో పక్క తోడుకోలేనమ్మా. చెల్లమ్మ ఈ పాలు దాడితే ఆయుష్మంటే ఏంటమ్మా?
ఓయ్ తాగి చూడన్నయ్యా,
ఉన్న మీసాల నోట్లోకి వెళ్ళిపోతున్నాయి.
ఏంటి భయం వేస్తుందని చెప్పరా? వాసంలాగా ఉన్నావు మనుషులు, భయమా నీకు? దడ వచ్చేస్తుందా? కండతా టోపీ వచ్చిందా నువ్వు? ఏంటి కాదు.
చెల్లమ్మ తాగుతానమ్మా.
తాగన్నయ్య.
హాయ్ బాబు చెల్లమ్మ, పాలేటమ్మా ఇంత పప్పుగా ఉన్నా
ఓయ్ అంటే వేడి వేడి పాలు కదన్నయ్య, గంగపల్లి ఆవు పాలు కదా, చల్లారి పెట్టుకుని తాగన్నయ్యా.
చల్లారెట్టుకోవాలా?
ఎట్టుకోన్నయ్య. అన్నయ్య అన్నయ్య ఎక్కువ సలహా పెట్టుకన్నయ్య, తప్ప పడిపోతాయన్నయ్య.
ఓయ్ ఏ చచ్చిపోతాయా?
తాగలేవు మళ్ళీ.
ఏంట్రా నువ్వు?
అదే ఉంది పండు.
అదేమన్నా తాతయ్య, ఆయన నోట్లో నీళ్ళు పెట్టారని చెప్పి
తాతయ్య
తాతయ్య.
ఏదేశారు.
నీ నోట్లో
వాళ్ళు
చెల్లెమ్మ, ఈ మాట పట్టుకెళ్ళి మా రాజుగారితో చెప్పి ఈ డబ్బుని బంగారం పట్టుకెళ్ళి ఆమె తోట తోడుకెళ్ళిపోతానమ్మా.
అలాగన్నయ్య.
ఎవరికి అమ్మకాలు పట్టుకే ఒట్టాయి నిజమా తోడా అయితే వెళ్ళి వస్తానమ్మా.
ఎవరికైనా కానీ కొట్టన్నయ్య.
మరి కలరేద్రా
అయ్యి బాబోయ్, 20 మంది తాటి చెట్లు ఉన్నా మన ఎక్కడ ఇవ్వాలి? ఖమ్మం నాకు ఇప్పుడు చేసుకున్నారు, బర్ర బర్ర ఉన్నాడు.
రాజుగారు
ఓ ఏకాపన్నా
ఆవు అంటే ఆవు కదండి బాబయ్య, తోడంటే మా చిత్రమైన తోడండి తోడు చూడండి బాబయ్య.
ఓయ్ ఏందోనేంట్రా? అవును తాను చేసారా?
ఎంత డబ్బు అయినా సరే, ఎంత ధనమైనా సరే ఆవిడ తోడు తోడుకొచ్చేస్తాను బాబయ్య.
మరి చెల్లమ్మ ఏమాత్రం అడిగిందో?
అమ్మగారు ఏం అడగలేదండి.
ఏమడిగింది?
ఆవు కావెత్తు, దూడకు దూడెత్తు, బంగారం ఇస్తే ఆవిడ తోడు ఇచ్చేస్తానండి.
అయితే గోపన్న, మా అమ్మగారు వాళ్ళ అమ్మగారిదే అటుకు మీద దాచిన 2 పడి చేత బంగారం. ఈ బంగారం పట్టుకెళ్ళి చెల్లమ్మకి ఇచ్చేసి ఆ నల్లగా ఉన్న ఆవుని తెల్లగా ఉన్న దోణ్ణి రెండింటిని తోలుకొచ్చాయి.
తెల్లవారు అంటున్నావేంటాయో?
ఇప్పుడు ఆవు ఏమైంత నల్లగా ఉందా, దూడ ఏమైంత వైట్గా తెల్లగా ఎలా పుట్టింది?
నేను తెల్ల ఉంది వాడిని ఏంటంటే పని మీద వచ్చేసారు.
అవును,
దూడమో తౌడు మీద పాడేసాం, బట్టలో పాడే ఏసీలో తట్టు
తలుపులో బట్టలు ఎలా బిర్యానీ మళ్ళీ
ఆవు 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 పశువు రాశారండి.
ఆవు durgamma గుడి కొడేసిందండి.
అయ్యో
ఆవు పొలం పనులకి వెళ్తుంది అసలనే.
మరి నేను పెంచాలంటే ఏం చేయాలి?
ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి గడ్డి తేవాలి,
గడ్డి తెచ్చి
వెయ్యాలి
నాలుగు మేత వేయాలి.
ఎందుకంటే పెంచుకుని ఎందుకు పోతున్నావు?
చిన్నప్పుడు.
ఏవో చిన్నప్పుడు.
చెల్లె ఇక్కడే ఉన్నావమ్మా?
అన్నయ్య ఇక్కడే ఉన్నాను.
చెల్లెమ్మోయ్, ఇదిగో బంగారం దొరుకుతా వచ్చేసానమ్మా.
ఆహా.
ఇది అమలాపురం చేత అంటిపొడి చేత బంగారం అంటే లక్క ఎక్కువ బంగారం తక్కువ అని అవసరం అయితే ఆడుకోవచ్చు, ఆకలి అయితే భోజనం చేయొచ్చమ్మా.
ఆకలేస్తుంది అన్నయ్య.
నీకు ఎప్పుడు ఆకలే కదా, అటు ఎక్కిన కానీ పానీపూరీలు బజ్జీలే కదా నీకు.
మరే.
ఆ మార్కెట్లో బజ్జీలు తిన్నాను
చెల్లె అక్కడికి ఆవిడంటే ఇదేనమ్మా, అక్కడికి ఆటలో పెట్టుకుని చూసేసుకుంటానమ్మా.
అన్నయ్య. చూసుకో అన్నయ్య.
చూసుకోండి మళ్ళీ ఆడుకుంటున్నాను నేను చేసి ఆవిడ తోట తోలుకోరు అనుకుంటారు.
నీకు.
చెల్లె ఏ చేస్తున్నానమ్మా?
వేసే అన్నయ్య.
అదేటమ్మా అంటుందది?
మేకల మందలో కట్టేసావా?
ఆ,
అబ్బో అంటే మానేసి అన్నయ్య వేసేస్తున్నానమ్మాయి, చూసుకో అమ్మా.
అవునన్నయ్య. ఏసు.
నేను మీ దూరకారం బుర్ర ఊపేంటమ్మా. చెల్లె చూసుకో అమ్మా.
అన్నయ్య.
అయ్యి బాబు చాలా బంగారు పట్టుకొచ్చేసానమ్మా.
ఆ,
ఎనకుంటారా బాబు నువ్వు? ఏ కర్ర తగిలింది నీకు? చెల్లె తీసేస్తున్నానమ్మా.
అన్నయ్య. తీసే అన్నయ్య.
అమ్మో ఏంటమ్మా మీ ఆవిడ పిచ్చి కుక్కలు కట్టిగా పోతున్నాయి.
కాదన్నయ్య, ఎరుపు నక్క కరిచేసింది అన్నయ్య.
చెల్లె తీసేస్తున్నానమ్మాయి.
ఓయ్. తీసేయి.
దూడపిల్ల నువ్వు కొంత తిని కొంత మీ అమ్మకెట్టు. బుర్రోపుకి ఎలాగెలాగా కొంత అంత నువ్వు తిను, కొంత అమ్మకెట్టు, అమ్మ అమ్మకెట్టు, కొంత అమ్మకెట్టు. ఏంటి ఊగుతున్నావైతే?
ఏంటిరా
ఆ జావు తల్లి. అయ్యా ఏటమ్మా
అంత పొడి చేసిందా మొర్ర నిండా రాసేయడండా.
తల్లి ప్రేమంటే
కళ్ళు కావంటే చిన్నప్పుడు అది ఇప్పుడు తాగుతావా?
చిన్నప్పుడు నీ పాలు తాగాను కదా, తాగుతానా?
చెల్లె వేసేస్తున్నానమ్మాయి.
అన్నయ్య. ఆ,
చెల్లె వేసేస్తున్నా చూసుకో అమ్మాయి, చూసుకోమ్మా.
సరిపోయింది అన్నయ్య.
సరిపోయిందా చెల్లమ్మాయి?
ఆ, ఓయ్.
అసలు ఆడకూతురు డబ్బు బంగారంతో వెళ్తున్న రోజులు పోలేదమ్మా.
ఆ,
అమలాపురం గదికి వాళ్ళకి పీకులు కోసేస్తున్నారండి, యానంకే చెల్లి కుండీల్లో పడేస్తున్నారండి.
ఇలా యానం నుంచి వెళ్తాను అన్నయ్య. అయితే ఇలా వెళ్ళిపోతాను అన్నయ్య.
వాని పల్లి పల్లెలం గుడికే చెల్లిపోమ్మ, ఇలాగే లంకాలం పట్టుకుంటుంది ఐదు రోజులు పోతుంది.
అన్నయ్య ఎల్లొస్తానన్నయ్య, ఎల్లొస్తాను, మళ్ళీ వచ్చే సంబరానికి నేను వస్తాను. భలే భలే ఎన్నవాలేదయ్యా గొల్లలన్నయ్య, అవుదారండియ్య అవునంతటోట.
గోవింద.